అందరికీ నమస్కారం. అంగరంగ వైభవోత్సవాలకు సంబంధించి అధికారులతో మాత్రం పదిహేను తారీఖు ఇన్సైడ్ చేయడం జరిగింది. ఈసారి అందరితోటి భాగస్వాములంటూ అందరి సభ్యులతో నిర్వహించడానికి వచ్చేసినటువంటి మాత్యులు మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, దేవాదాయ శాఖ మంత్రి గారికి మరియు హైదరాబాద్ సమీక్షా సమావేశం. మీడియా వారు సహకరించి
సో ఎక్కడ ఎలాంటిది ఇప్పుడు సార్ అన్నట్టుగా మాన్యువల్స్ కూడా ఎక్కడైనా డ్యామేజ్ ఉండి ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా వార్ ఫుటింగ్ లో అటెండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం
కొత్తగా జాయిన్ అయినటువంటి ఎండి గారు కూడా వచ్చారు. సో దీనికి సంబంధించి మంచినీటి సరఫరా ప్రతి టెంపుల్స్, తర్వాత మొత్తం జిహెచ్ఎంసీ.
వాటర్ సాచెట్స్, వాటర్ బాటిల్స్ కాకుండా కియాస్క్ కూడా పెట్టడం జరుగుతుంది. సో అక్కడ కూడా మనం అవన్నీ ఆ, ఒక.